మురళి గారు, ఎలా ఉంది సార్ గుంతకల్లో ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
గుంతకల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ఏ రావాలని మేము కోరుకుంటున్నాం.
మ్హూ.
మాకు ఎందుకంటే ప్రతి చోట్ల అసలు రోడ్లే లేని చోట్ల మాకు రోడ్లు బాగా వచ్చినాయి. గల్లీ గల్లీలో రోడ్లు బాగా ఇంప్రూవ్ అయినాయి.
మ్హూ. మ్హూ.
ఆ, ప్రస్తుతానికైతే మేము బాగా హ్యాపీగానే ఉన్నాం పామిడిలో.
మ్హూ.
ఇది నగర పంచాయతీ అంటున్నారు, మున్సిపాలిటీ అంటున్నారు. అదొకటి మంచి డెసిషన్ తీసుకుంటే చాలామందికి ప్రయోజనం అవుతుంది.
మ్హూ. మ్హూ.
ఆ, పన్నులు కట్టలేకుండా ఉన్నారు, ట్యాక్సులు, ఇంటి హౌస్ ట్యాక్సులు అవి ఇవి.
ఓకే
అటువంటి ప్రాబ్లం తప్పితే ఇంకేం ప్రాబ్లము లేదు.
ఓకే సో అంటే మరి టీడీపీకి ఛాన్స్ లేదంటారా ఈసారి?
ఉంది, చెప్పలేము.
ఓకే,
ఎందుకంటే ఆయన జీతాల గురించి కొద్దిగా ప్రాబ్లం చేసినాడని కొద్దిగా రూమరు.
గతంలో. ఓకే,
అందుకు ఎటువైపు ఛాన్స్ ఉందో మేము ఇంకా చెప్
ఏం జరిగింది జీతాల గురించి అంటే ఏం జరిగింది అప్పుడు?
జీతాలు టయానికి పడడం లేదు, వాళ్ళు సఫర్ అవుతున్నారు, ఇటువంటి వినాల్సి వస్తుంది.
ఓకే ఓకే
మాకు అటువంటి వాళ్ళతో పెద్ద పరిచయాలు లేవు, కానీ పబ్లిక్ టాక్ మేము కూడా వింటా ఉంటాం కదా, ఏదైనా టీ హోటల్లో కానీ ఏదైనా కూర్చున్నప్పుడు వింటాం కాబట్టి అటువంటి చోట్ల విన్న టాక్ అది.
ఓకే ఓకే ఓకే.